హాయ్ ఫ్రెండ్స్ నేను మీ వెంకీని మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఈ వారం మనకు గూడూరు మార్కెట్లో ఉన్నాం కదా ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి రెండు నెలలు మూడు నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు కొనుగోలు ఎలా జరిగాయని లోపలికి వెళ్ళైతే ఒకసారి చూద్దాం ఇది అడ్రస్ చాలా మంది అడుగుతున్నారు ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ గూడూరు మార్కెట్ అన్నారు ఈ సంత మనకి ప్రతి శుక్రవారం సెల్లార్ మూడు నాలుగేళ్లకైనా స్టార్ట్ అవుతుంది మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి సంత అనేది జరుగుతుంది వారం మన గూడూరు మార్కెట్లో ఈ రెండు నెలలు మూడు నెలల పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి కొనుగోలు ఎలా జరిగాయని చూపిస్తాను ఇది మనకి తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది గూడూరు టౌన్ నుంచి మనకు ఒక ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో ఇది నేషనల్ హైవే వరకలి క్రాస్ రోడ్లో అయితే మనకి మార్కెట్ అనేది ఉంటుంది చాలామంది అడ్రస్ తెలీదు గూగుల్లో కూడా వెళ్ళి మీరు గూడూరు షీప్ మార్కెట్ కొట్టారంటే ఇది మనకి మార్కెట్ ఎక్కడైనా లొకేషన్ అనేది చూపిస్తుంది ఓకే ఈ వారం మనకి లోపలికి వెళ్ళయితే ఈ రెండు నెలలు మూడు నెలలు ఇతరులు రేటు ఎలా ఉన్నాయని ఒకసారి తెలుస్తున్నాం ఇక్కడ స్టార్టింగ్లో మన బాబాయ్ ఏం ఈ మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి జత్త ప్రైజ్ ఎంత అని చెప్పే ముందు ఇటు లైవ్ ఎయిట్ ఇటు ఏజ్ అనేది గురించి మాత్రం బాబాయ్ వస్తున్నా బాబాయ్ ఇది వచ్చేసి మనకి నాకు తెలిసినందుకు రెండు నెలలు రెండు నెలలు అనేది ఉంటాయి కదా రెండు నెలలు అనేది రెండు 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 రెండున్నర నెలలు అనేది ఉంటాయి ఇవి లైవ్ వేటు కూడా నాకు తెలిసి పది కిలోలు అనేది ఉంటాయి కదా పది కిలోలు అనేది లైవ్ వేటు ఉంటాయి ఇవి జత ఎలా చెప్తున్నారో మన బాబాయ్ అయితే అడగడం రేట్లు ఎలా ఉన్నాయి కూడా ఏం బాబాయ్ ఏంటి అసలు ఏలు కూడా అడగలేదు అడగడం లే అసలు ఈ పిల్లలు కూడా తక్కువ అయిపోయింది కదా పిల్లలు కూడా తక్కువ అయిపోయింది రేటు పడిపోయింది రేటు కూడా పడిపోయింది సంక్రాంతి దాకా లేదు సంక్రాంతి మన జనవరి దాకా పెద్దగా ఉండదు అంతే జనవరి నుంచి మళ్ళీ బాగుంటుంది ఏం చెప్పు బాబాయ్ ఓకే బ్రదర్ ఈ కట్ట అనేది మనకి జత ప్రైజ్ వచ్చి మనకి పదకొండు వేలుగా చెప్తున్నాడు అని చెప్పి రేట్ ఫైనల్ అడిగిన వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది ఓకే వేరే కట్ట అయితే మనం చూద్దాం ఇలాంటి పిల్లలు ఇంకా మార్కెట్ లో తక్కువ వస్తుంటాయి కదా ఎందుకంటే మళ్ళీ గోర్లు మనకి ఈయనే టైం కాబట్టి ఇలాంటి పిల్లలు దొరికేది కొంచెం తక్కువ అయిపోతుంది ఇంక మంతా నాలుగు నెలలు ఐదు నెలలు ఆ సైజు పిల్లలు అనేది ఉంటాయి నాలుగు నెలలు పైన అనేది ఉంటాయి ఇలాంటి పిల్లలు రెండు నెలలు మూడు నెలల పిల్లలు అనేది ఇంకా మార్కెట్లో చాలా తక్కువగా వస్తుంటాయి ఓకే ఉండే కట్టలు అనేది చూపిస్తాను మనకి ఇక్కడ వచ్చేసి మనకి మూడు నెలలు నాలుగు నెలల పిల్ల ఒక రెండు పిల్లలు ఉన్నాయి మిగతా అన్ని మనకి త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి కదా త్రీ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి బేరం అనేది జరుగుతుంది ఎంతగా జరుగుతుందో ఒకసారి చూపిస్తాను ఇవి బేరం అనేది జరుగుతుంది కట్ట జరుగుతుందో లేకపోతే సెలెక్ట్ పరంగా జరుగుతుందో ఒకసారి మనం చూపిస్తాం మీకు జత పలకం వంద తక్కువ పదకొండు వేలు అదేలే మార్కెట్ అవునవునులే అవును అదే అదే మార్కెట్ లేదు ఈ రోజుగా చెప్పాలంటే ఓకేనా కట్ అనేది మనకి ఫైనల్గా అయితే ఎంత కొనుగోలు అవునన్నా పదివేల తొమ్మిది వందలు ఓకే అన్న ఓకే ఈ కట్ అనేది మనకి కొనుగోలు అని జరిగింది అన్న పదివేల తొమ్మిది వందలకి అయితే ఈ కట్ అనేది కొనుగోలు జరిగింది వేరే బ్యాచ్ మార్కెట్ పెద్దగా లేదనే చెప్పాలి వేరే కట్టలు కట్టలున్నాయి చూద్దాం ఒకసారి మనకి ఇక్కడ వచ్చేసి త్రీ మంత్స్ ఉన్నాయి ఇక్కడ వచ్చేసి మనకి మూడు నెలలు పిల్లలు అనేది ఉన్నాయి ఇవి వచ్చేసి ఎన్ని పిల్లలు ఉన్నాయి ఇవి ఫ్రైజ్ ఎంత అనేది చూపిస్తాను ఇవి ఎలా చెప్తున్నారు చూపిస్తాం బ్రీ ఇవి వచ్చేసి త్రీ మంత్స్ అనేది ఉంటుంది లైవ్ ఎయిట్ కూడా పన్నెండు కిలోలు అనేది లైవ్ ఎట్ ఉంటుంది పదకొండు పన్నెండు కిలోలు అనేది లైవ్ అయిట్ ఉంటుంది ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను ఏం చెప్పు పదిహేను వేలు చెప్తున్నావా ఓకేనా కట్ అనేది మనకి జత ప్రైజ్ వచ్చి మనకి పదిహేను వేలుగా చెప్తున్నారు వాళ్ళు చెప్పే రేట్ అనేది పది నెలలు అడిగినా వచ్చిన తర్వాత బార్కింగ్ ఉండేది ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం అనేది చెప్తాయి మూడు నెలలు నాలుగు నెలలు మధ్యలో అనేది ఏది ఉంటుంది మధ్యలో పిల్లలు మాత్రం మూడు మూడున్నర నెల నాలుగు నెలలు మధ్యలో అనేది అరవై నేతలు ఉంటాయి మిగతాయి మనం త్రీ మంత్స్కి వెళ్ళు కొద్దిగా రేటు ఎక్కువగానే చెప్పారు ఇక్కడ వచ్చేసి ఇప్పేసి ఇప్పేసాయి లాగేసాయి లాగే లాగే అన్న ఈ వచ్చేసి మనకి ఒక ఐదు పిల్లలు లేదన్న ఇక్కడ ఎవరి బ్రదర్ ఎవరి అన్నయ్యా పర్లే పర్లే వీడియో వీడియోలే అన్న మనయనా ఏం చెప్ప మనకి ప్రైజ్ వచ్చేసి తొమ్మిది వేలుగా చెప్తున్నారు వాళ్ళు చెప్పే రేట్ అనేది ఎనిమిది వేలుగా ఇచ్చేస్తారా అక్కడ వచ్చి అడిగే వాళ్ళు కూడా లేరు కదా ఓకే ఓకేనా మనకి మార్కెట్ అనేది పెద్దగా లేదనే చెప్పాలి చాలా వరకు అనేది రేట్లు చాలా తక్కువగానే ఉన్నాయి ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది చాలా ఓకే త్రీ మంత్స్ పిల్లలు ఇంకొక బ్యాచ్ ఉన్నాయి అవి కూడా ఒకసారి చూపిస్తాను మీకు అవి కూడా అవి చెప్తురా మళ్ళీ అని అడగదు ఎన్ని పిల్లలు ఈ కట్ట తొమ్మిది పిల్లలు ఏం చెప్పండి పదమూడున్నరవయ ఈ కట్ట కట్టారు ఎక్కువ చెప్తున్నారు పెద్ద పిల్లలు ఓకే ఓకే జాతి పిల్లలు ఓకేనా ఈ కట్ అనేది మనకి తొమ్మిది పిల్లలు అనేది ఉన్నాయి జత ప్రైజ్ మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మద్దులు అనేది ఏది ఉంటుంది వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేటుగా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది ఇక్కడ ఉన్న ఇంకో బ్యాచ్ ఇక్కడ ఎవరి అనేది తెలియదు ఇది మరేనా ఏం అమలా ఎంత కడతారు ఇలాంటి పిల్లలు ఎనిమిది వేలకి ఇస్తే పదకొండు వేలు కొనుగోలు వస్తే ఆ రేట్లు అడుగుతుంది ఎన్ని చెప్పండి చెప్పారు బాగా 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 చెప్పాడు బాబాయ్ చూడా హుషారుగా ఉండకొండ పదకొండు వేల ఐదు వందలు చెప్తున్నావు చూడా చెమట్ల కారు ఓకేనా ఈ కట్ట అనేది మనకి పదిహేను పిల్లలు అనేది ఉన్నాయి త్రీ మంత్స్ పిల్లలు ఇది వచ్చేసి మనకి టూ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి త్రీ మంత్స్ పిల్లలు అయిన ఇక్కడ ఇక్కడ లాస్ట్లో పిల్ల మనకి రెండు రెండున్నర నెలలు ఉంటుంది మిగతా మనకి మూడు నెలలు మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది మూడు నెలలు మూడు లోపల అనేది కూడా కొన్ని ఉన్నాయి ఇవి జత ప్రైజ్ మనకి పదకొండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది ఇక్కడ కూడా మనకి ఇంకొకట త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కూడా కొన్ని పిల్లలు ఉన్నాయి లాస్ట్లో పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి మధ్యలో పిల్లలు మనకి త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి మధ్యలో వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి ఈ కట్ట రేట్ ఎలా చెప్తున్నారు చూపిస్తాను అక్కడ కూడా మనకి త్రీ మంత్స్ పిల్లలు అవి కూడా ఒకసారి చూపిస్తాను ఓ చెప్తురా చెప్తురాడున్నారా ఈ నాలుగు పిల్లలా లేకపోతే ఈ లాస్ట్ లో చెప్పే కదా మార్కెట్ రాకుండా చేస్తారా అంత రేట్లు చెప్పే అదే అదే ఆ అదే అదే ఎందుకు ఉండి రేట్ చెప్తే ఎంత బాగుంటుందా ఏం బా బాబాయ్ ఏది మీరు ఎంత రేట్లు చెప్తారు మీరు ఇంత రేట్లు చెప్తే మార్కెట్కి రారు మార్కెట్ లేనప్పుడు మార్కెట్లో పదిహేడు వేలు చెప్తాను ఇ పదిహేడు వేలు చెప్తాడు కాబట్టి పదిహేడు వేలు చెప్తున్నారు చూడు పెద్ద పిల్లలే పెద్ద పిల్లలు పో ఓకే ఓకేనా ఈ కట్ట అనేది మనకి ఇవైతే మనకి పదమూడు వేలుగా చెప్తున్నారు వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన్నారు బేర ఉంటుంది ఇవి మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి ఇక్కడ కూడా మనకి ఇంకో బ్యాచ్ అనేది ఉన్నాయి ఇవి కూడా మొత్తం ఈ పిల్లలు మొత్తం మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి లైవ్ వేడు కూడా పన్నెండు కిలోలు వస్తాయి పదకొండు పన్నెండు కిలోలు అరేనా మనయ్య ఎవరయ్యా అయ్యి మనయ్యా ఎవరి మనయ్యా ఎవరి అనిలే రేట్ మన ఇది ఈయనయా ఆయనయానా ఇక్కడ ఈ పిల్లలు చూపిద్దాం అనుకున్నా కానీ రేట్ చెప్పేదానికి ఇక్కడ ఆ పిల్లల దగ్గర ఎవరు లేరు అన్న అక్కడ మనకి ఇంకో బ్యాచ్ ఉన్నాయి అవి ఒకసారి చూద్దాం ఎడబోయాడు ఈయన అన్నా ట్రావ్ అక్రోంతా ఇవి మనయేనా ఈ మూ ఈ పిల్లలు ఈ కట్ట మనయేనా ఎన్ని ఉన్నాయానా ఈ కట్ట సరేలే ఒక పన్నెండు పదిహేను ఉంటాయా ఏం చెప్పను అన్న చేత ఈయనా ఓ సిగరేటు సిగరేటా నువ్వు సిగరెట్ కొడితే కదా సిగరెట్ సిగరేట్ చూడబెట్టు నోట్లో ఓ దాన్ని అట్లాగొ కాబ దాన్ని ఎందుకు ఎందుకంటే లాగేస్తుంది సిగరెట్ జాగ్రత్తగా నువ్వు ఊరి చొక్కా కాలద్ది మన వెంకీ మనబోటి మన ఛానల్ పేరు వెంకీ మనబోటి కొట్టారంటే మాకు వెంకీ మనబోటి ఏంటది ఆరిపోయా ఏం సిగరెట్ తాగడం రేటు చెప్తే ఇగో ఈ పిల్లలు చెప్పు అవి మళ్ళీ అడగతా ఈ పిల్లలు పదమూడున్నరవై చెప్తున్నా పన్నెండు వేలకు ఇచ్చేస్తావు ఓకేనా ఈ కట్ట అనేది మనకి జత్త వచ్చేసి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు ఆయన చెప్పే రేటు ఫైనల్ అడిగినా పన్నెండు వేలకైతే ఇచ్చేస్తాను అంటున్నాడు ఆయన చెప్పే రేటు కూడా ఫైనల్ కాదు వచ్చిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ఇంకొక బేరం అనేది కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళు పన్నెండు వేలు అనగానే పన్నెండు వేలకి కొనాల్సిన అవసరం లేదు వచ్చారంటే పదకొండు పదకొండున్నర పన్నెండు వేలు లోపల అనేది కూడా బేరం ఉంటుంది ఈరోజు చెప్పాలంటే ఇలాంటి పిల్లల మార్కెట్లోకి చాలా తక్కువ వచ్చినాయి ఇలాంటి పిల్ల అనేది మూడు నెలల పిల్ల అనేది రెండు నెలల పిల్లలు అనేది మార్కెట్లో ఇంకా తగ్గుతాయి కూడా ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మన ఊర్లు అనేది ఏనడం స్టార్ట్ చేస్తున్నాయి కాబట్టి ఇంకా మార్కెట్లో అంతా పెద్ద పిల్ల నాలుగు నెలల పిల్ల ఇలాంటి పిల్లలు అనేది ఉంటాయి ఇంకా వీటికంటే ఇంకా పెద్ద పిల్లలు ఉంటాయి ఇలాంటి పిల్లలు ఇంకా చాలా తక్కువగా ఉంటాయి చూసి చూపించేదానికి కూడా ఇలాంటి పిల్లలు కనిపించడం లేదు మనకి ఫోర్ పిల్లలు ఇలాంటి పిల్లలు అనేది ఎక్కువగా వచ్చి ఉన్నాయి ఎన్ని పిల్లలు ఉన్నాయా నలభై ఐదు ఈ పిల్లలు కానీ ఆ పిల్లలు గానీ చెప్పండి నాకు చెప్తున్నాను ఇస్తాను ఇవి అవి వచ్చి ఇరవై ఒకటిన్నర పంతొమ్మిది వేలకి పంతొమ్మిది వేలు ఓకే ఈ సన్నపిల్ల మనం దొరకవు కదా ఇంకా అయిపోయినాయి పెద్ద పిల్లలు అయ్యే వస్తాయి ఇంకెందుకంటే గొర్రెలు ఇన్న టైం కాబట్టి మనకి ఈ పిల్లలు దొరకడం కష్టం ఓకేనా మనకి అలాంటి పిల్లలకి అనేది కొద్దిగా రేట్ ఎక్కువ చెప్తున్నారు ఈ మన ఆ బ్యాచ్ సరే ఈ కట్ట కట్ట ఇన్నుండయా ఇలాంటి పిల్లలు ఇంకా తక్కువ ఉంటాయి తక్కువ ఉంటాయి ఎందుకంటే మన గోర్లు ఎంత ఉన్నాయి కాబట్టి ఇంకా ఇలాంటి పిల్లలు తక్కువ ఉంటాయి అదే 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 ఓకేనా ఈ కట్ట అనేది మనకి త్రీ మంత్స్ పిల్లలున్నాయి టూ మంత్స్ పిల్లలు ఉన్నాయి మూడు నెలలు పిల్లలు అనేది రెండు పిల్లలనే సారీ మూడు నెలలు రెండు నెలలు నాలుగు నెలలు మధ్యలో అనే పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి ఈ కట్ట మొత్తం మనకి నలభై పిల్లలు అనేది ఉన్నాయి విత్త ప్రైజ్ వచ్చి మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెత్తన్నాడు అని చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్గా ఖచ్చితంగా బార్కింగ్ ఉంటుంది ఎవరైనా సరే వచ్చిన తర్వాత ప్రతిదీ చెక్ చేసుకొని కళ్ళు ఉన్నాయా లేదంటే అది పదం పిల్ల కొట్టేడి పిల్ల ఇక్కడ చెప్పేది ఒకటి చెత్త చాలా చాలామంది మనం వాళ్ళు కొనేవాళ్ళు మార్కెట్లో ఇక్కడ కొనేటప్పుడు అవి పొట్టేడు పిల్లల కొదం పిల్లలు ఉన్నాయని ప్రతిదీ కొనేటప్పుడు చెక్ చేసుకొని కొనండి ఎందుకంటే ఒకటి రెండు అనేది ఫిమేల్ కొదాలు అనేది పెట్టేసి ఉంటారు ఓళ్ళు మర్చిపోయి పెడతారు కావాలని పెట్టరు కాబట్టి కొనేటప్పుడు చూసుకొని అన్ని మొత్తం పొట్టేళ్ళ కాదా అని చెక్ చేసుకొని తర్వాత ఒకటి కాళ్ళు బాగున్నాయా లేదంటే కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా ప్రతిదీ చెక్ చేసుకొని పిల్లలు అనేది తీసుకోండి మార్కెట్లో చాలా వరకు ఈ మార్కెట్లో ఏమవుతుందంటే పొట్టేళ్ళు అనుకొని కొదం పిల్లలు కూడా కలిసి ఉంటాయి కదా కాబట్టి కొనేవాళ్ళు హోటల్లా కోదాలు అనేది చెక్ చేసుకొని మీరు బండికి అనేది లోడ్ చేసుకోండి ఏదైనా ఇక్కడే చూసుకుంటేనే మీకు పిల్లలు అనేది మార్చేదానికి అవకాశం ఉంటుంది ఓకేనా ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లో ఇంకా మనకి తక్కువ అనేది వస్తాయి ఎక్కువ మనకి పెద్ద పిల్లలు అనేది వస్తుంటాయి ఓకే ఇక్కడ మనకి ఇంకా త్రీ మంత్స్ పిల్లలు చూపిద్దామన్నా తక్కువగా కనిపిస్తున్నాయి ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి కదా ఈ బ్యాచ్ చూపించి వీడియో అనేది ఆప్ చేస్తాను ఎందుకంటే మనకి ఇలాంటి పిల్లలు మార్కెట్లో చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ఇవి కూడా మనకి రెండు నెలలు మూడు నెలలు లోపలనే రెండున్నర నెల మూడు నెలలు అనేది వేసి ఉంటుంది నాకు తెలిసి లైవ్ కూడా పది పదకొండు కిలోలు ఉంటాయి కదా పది పదకొండు కిలోలు అయినా ఉంటాయి ఇవి జత ఎలా చెప్తున్నారు చూపిస్తాను తర్వాత అక్కడ వచ్చి ఒక బ్యాచ్ ఉన్నాయి అవి కూడా ఒకసారి చూపిస్తాను దాని ఈ వీడియో చెప్తాను ఎందుకంటే అన్నీ ఇక్కడ మనకి పెద్ద పిల్లలు అనేది మాత్రమే ఉన్నాయి ఇలాంటి పిల్లలు అనేది చాలా తక్కువగా ఉన్నాయి మార్కెట్లో ఇంకా మీదట కూడా ఇలాంటి పిల్లలు కనిపించవు ఎందుకంటే మనకి పెద్ద పిల్లలు అయితే ఉంటాయి ఇంకా టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు తక్కువ ఉంటాయి ఎందుకంటే మనకి గొర్రెలు ఈనే టైం కాబట్టి అలాంటి పిల్లలు దొరికేది ఇంక కష్టం ఇవి ఎన్ని ఉన్నాయి ప్రైజ్ ప్రయోజనం చెప్తున్నారో ఒకసారి అడిగి చూపిస్తాను ఎన్ని ఉన్నాయన్నా ఎన్ని పిల్లలు అది ఏం అన్నా పన్నెండు వేల ఎనిమిది వందలు చెప్తున్నాడు పన్నెండు ఓకేనా ఇవి వచ్చేసి మొత్తం మనకి పద్దెనిమిది పిల్లలు అనేది ఉన్నాయి ఈ పద్దెనిమిది పిల్లలు అనేది జత ప్రైజ్ వచ్చి మనకి పన్నెండు వేల ఎనిమిది వందలుగా చెప్తున్నారు వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ ఉన్న వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్కింగ్ అనేది ఉంటుంది అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి ఆ బ్యాచ్ చూపించిన తర్వాత వీడియో అనేది ఆప్ చేస్తాను ఈ పిల్ల ఆ పిల్లలా మీరే చెప్తే అదే చెప్తామన్నా నేను చెప్పను అన్న ఈట అదే అక్క అదే చెప్పండి అక్క అదే కదా అవునవునులే అవును అవునులేక అవునులే అదే లేదు ఓకే ఈ పిల్లలు అనేది మనకి అవునులే ఎల్లకాలం అదే ఉండదు కదా రేట్ అవును తగ్గుతా అదే అదే ఓకేనా ఈ పిల్లలు అనేది మనకి జత పన్నెండు వేల అవునులే అవునులే అంతే అంతే కదా అవునులే ఓకేనా ఈ కట్ట అనేది మనకి ఆరు పిల్లలు ఐదు పిల్లలు ఆరు పిల్లలు అనేవి ఉన్నాయి జత ప్రైజ్ వచ్చి అవునవునులే ఇది మనకి జత ఏడు వేలుగా అడుగుతున్నారంట అక్కడ వచ్చేసి మనకి పదకొండున్నర వెయ్యి అనేది చెప్తున్నారు అవునవునులే పదకొండున్నర వేలు చేస్తున్నారు ఏడు వేలకి అట్లా అనేది బేరం అనేది అడుగుతున్నారు అక్కడ ఒక బ్యాచ్ చూద్దాం ఒకసారి మనం ఓకేనా ఇక్కడ వచ్చేసి ఒక్క పిల్ల కూడా తీస్తానా ఒక్క పిల్ల కూడా అమ్మలా మార్కెట్ లేదంటారు తొమ్మిది వేలు ఎనిమిది వేలు అడిగితే యాడు తెచ్చిస్తారు మీరైనా ఈ బ్యాచ్ అన్న ఈ వద్దు వెనకాల బ్యాచ్ ఉన్నాయి పదిహేను పిల్లలు ఏం చెప్పనున్నాయి అవునండి ఓకేనా ఈ కట్ అనేది మనకి ఈ వెనకాల కట్ అనేది మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది టూ మంత్స్ పిల్లలు లాస్ట్లో టూ మంత్స్ అనేది పిల్లలు కూడా ఉన్నాయి ఇవి చెత్త ప్రైజ్ మనకి పదకొండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్గా వచ్చిన తర్వాత ఖచ్చితంగా పార్కింగ్ అనేది ఉంటుంది ఒక్కొక్కరు ఒక్కొక్క పేరం చెప్తుంటారు చెప్పిన మాత్రం ఫైనల్ రేట్ కదా వచ్చిన తర్వాత పార్కింగ్ అనేది ఉంటుంది ఓకేనా వీడియో కదా మీకు నచ్చిందంటే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఓకే థ్యాంక్ యూ